Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో పిన్నెల్లి బ్రదర్స్ వీళ్ళు వెల్దుర్తిలో జంట హత్యల కేసుకు సంబంధించి ఈరోజు వాళ్ళు కోర్టులో లొంగిపోతున్నారు. దీనికి సంబంధించి ఈ వీడియోలో కొంచెం తెలుసుకుందాం. పిన్నెల్లి బ్రదర్స్ అంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, పిన్నెల్లి వెంకట్రామరెడ్డి, వీళ్ళ ఇద్దరి మీద వెల్దుర్తిలో తెలుగుదేశం సంబంధించిన ఇద్దరు వ్యక్తుల్ని హత్య చేశారని చెప్పి దానిలో వారి మీద అభియోగం మోపబడింది. ఈ కేసులో వాళ్ళు ఏ సిక్స్, ఏ సెవెన్ ముద్దాయిలుగా ఉన్నారు. వీటి మీద వాళ్ళు ముందస్తు బెయిల్కి కోర్టుకు వెళ్ళడం జరిగింది. కాకపోతే ఈ కోర్టులోనే ఈ ముందస్తు బెయిల్ అనేది వాళ్ళకి గత ఆగస్టులో రద్దు చేయడం జరిగింది. కాకపోతే వాళ్ళు ఈ కేసు మీద అపీల్కి సుప్రీంకోర్టుకి వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టులో చాలా తీవ్రమైన అభియోగాలు పిన్నెల్లి బ్రదర్స్ మీద మోపడం జరిగింది. అసలు ఈ కేసుకు సంబంధించి పోలీస్ రికార్డ్స్ అన్నీ వాళ్ళ దగ్గరికి ఎలా చేరాయి, అసలు వాళ్ళు ఎంత పలుకుబడి ఉందా, ఇటువంటి వ్యక్తులు బయట ఉంటే కేసుకు సంబంధించిన సాక్షుల్ని తారుమారు చేస్తారని చెప్పి సుప్రీంకోర్టు వాళ్ళ మీద కామెంట్లు చేయడం జరిగింది. కాబట్టి వాళ్ళ ముందస్తు బెయిల్ని రద్దు చేయడం జరిగింది. కాకపోతే పిన్నెల్లి బ్రదర్స్ తరపున వాదించిన లాయర్స్ కొంతకాలం గడువు ఇమ్మని కోరడం జరిగింది. దానితో సుప్రీంకోర్టు వారు పద్నాలుగు రోజుల్లో కోర్టులో లొంగిపోమ్మని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా నిన్నటితో పద్నాలుగు రోజులు గడువు పూర్తి అయిపోవడం జరిగింది. దానితో ఈరోజు పిన్నెల్లి బ్రదర్స్ అనేవాళ్ళు అంటే రామకృష్ణారెడ్డి, వెంకట్రామరెడ్డి ఇద్దరు కూడా మాచర్ల కోర్టులో లొంగిపోవడానికి సిద్ధపడ్డారు. కాకపోతే దీని మీద వైఎస్ఆర్సిపి చాలా భారీ ఎత్తున ర్యాలీలుగా వెళ్ళి ఏమైనా గొడవలు ఏమైనా సృష్టిస్తారేమో అని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ వారు ముందుగా గురజాలలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించి చాలా భారీ ఎత్తున పోలీసుల్ని మోహరించడం జరిగింది. అదేవిధంగా మాచర్ల ఆ చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాల్లో ఉన్న ముఖ్యమైన వైసీపీ నాయకుల్ని హౌస్ అరెస్ట్ చేయడం కూడా జరిగింది. కాకపోతే ఏం జరిగినా ఏం చేసినా వాళ్ళైతే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనే కోర్టులో లొంగిపోవడం జరగాలి. కాబట్టి వాళ్ళు కోర్టుకు వచ్చి ఈరోజు లొంగిపోతారు. కాకపోతే ఈ కేసు మీద వాళ్ళు గత ఎనిమిది నెలలుగా బయటనే ఉన్నారు. ముందస్తు బెయిల్ కోసం అప్లై చేసి అది కోర్టులో తేలలేదని చెప్పి. కాబట్టి ఈ విషయంలో కూటమి ప్రభుత్వం కూడా మరీ హరీగా వెళ్లకుండా కోర్టు నుంచి పూర్తిగా ఏ విధమైన ఇన్స్ట్రక్షన్స్ వస్తాయో ఆ ఇన్స్ట్రక్షన్ మాత్రమే ఫాలో అవుదామని చెప్పి వెయిట్ చేసి ఈరోజు సుప్రీంకోర్టులో కూడా వాళ్ళ ముందస్తు బెయిల్ని నిరాకరించడంతో కంపల్సరీగా వాళ్ళని అరెస్ట్ చేయడానికి రెడీ అయ్యారు. వాళ్ళు కూడా కోర్టులో లొంగిపోవడానికి సిద్ధపడి ఈరోజు కోర్టుకు వస్తున్నారు. బహుశా ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేయడం జరగచ్చు. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you very much.